హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Anantha Amulya officials. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే అయ్యప్ప స్వాములకు మా ఇంట్లో అల్పాహారం పెట్టించామండి. లాస్ట్ ఇయర్ పెట్టించాం కదా, అదొక నేను షార్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఈ సంవత్సరం అయితే అయ్యప్ప స్వాములకి మళ్ళీ అల్పాహారం పెట్టించామండి. నేను ఇడ్లీ, టమాటా చట్నీ, పల్లీ చట్నీ చేశాను. ఇడ్లీ ఒకటే చేశామండి, దాంతోపాటు పాలు. లాస్ట్ ఇయర్ మా పాప బర్త్డేకి అల్పాహారం పెట్టించామండి. పెట్టించిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఈ ఇయర్ కూడా పెట్టిద్దామని అనుకున్నాము. మా పాప బర్త్డేకి పెట్టిద్దాం అనుకున్నామండి యాక్చువల్గా. కాకపోతే మా స్వామి అప్పుడు మాల వేసుకోలేదు. మా పాప బర్త్డే తర్వాత మాల వేసుకున్నారు. తర్వాత మాల తర్వాత మాల వేసుకున్న తర్వాత అయితే పెట్టించామండి అల్పాహారం. చాలా బాగా అనిపించిందండి. మన చేతితో మనం స్వాములకి వడ్డిస్తుంటే చాలా తృప్తిగా ఉంటుందండి. వాళ్ళు కడుపు నిండా తింటే ఇంకా చాలా తృప్తిగా ఉంటుంది. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగానే వచ్చారండి స్వాములు. మేము ఒక మా స్వామి ఒక టెన్ మెంబర్స్ అన్నారు, కానీ మా స్వామితో మా మాత మా స్వామితో పాటు ఫిఫ్టీన్ మెంబర్స్ అయ్యారండి. చాలా బాగా అనిపించింది. ఇడ్లీ అంటే ఫైవ్ ఐటమ్స్ నైన్ లెవెన్ అట్లా అనుకుంటారు కదా, మేమైతే ఫైవ్ ఐటమ్స్ అయినాయండి. ఐటమ్స్ అంటే ఇడ్లీ ఒకటే, ఇడ్లీ ఒకటి, పల్లీ చట్నీ, టమాటా చట్నీ, పాలు, ఇంకా నెయ్యి అండి. ఫైవ్ అయి అయినాయి. మన చేతితో మనం మన ఇంటికి స్వాములను పిలిచి మనం అల్పాహారం అయినా సరే భిక్ష అయినా సరే పెడితే చాలా తృప్తిగా ఉంటుందండి. చాలా బాగా మంచిగా అనిపిస్తుంది. ఈసారి లాస్ట్ ఇయర్ ఈ ఇయరు ఇడ్లీ ఒకటే పెట్టామండి. నెక్స్ట్ ఇయర్ మాత్రం ఇడ్లీతో పాటు ఇంకేదైనా చేస్తే బాగుండు అని నాకు అనిపించింది. మేము అనుకోకుండా సడన్గా మా స్వామి రేపు అల్పాహారం పెట్టిద్దాము అన్నాడండి. అప్పటికప్పుడు నేను ఇడ్లీ ఒకటే చేయగలిగాను. అప్పటికే నాకు కొంచెం ఒకదాన్నే చేశాను కదా, కొంచెం టైం ఎక్కువనే పడింది. నెక్స్ట్ ఇయర్ అలా కాదండి, ఒక టూ ఐటమ్స్ అయినా త్రీ ఐటమ్స్ అయినా పెట్టడానికి ట్రై చేస్తాము.
స్వాములకి ఎంత పెడితే అంత మనకి పుణ్యం వస్తుందండి. ఎవరైనా సరే స్తోమత ఉన్నా లేని వాళ్ళైనా సరే ఓన్లీ ఒక అల్పాహారం వరకు ఒక ఐదుగురు స్వాములు పది మంది అట్లా పెట్టించినా కూడా చాలా పుణ్యం దక్కుతుందండి మనకి. స్వాములు వచ్చి మన ఇంట్లో చేయి కడిగిపోతే ఆ పుణ్యం మనకే దక్కుతుందండి. చాలా మంచిది. మన ఇంటికి స్వాములు వచ్చినా కూడా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోతుందండి. స్వాములు మన ఇంటికి రావడం అనేది మనం ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అలా భావించాలండి. చాలా బాగా అనిపిస్తుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. కన్యస్వాములు ఉంటారు కదండి, వాళ్ళకి ఎంత ఎక్కువగా పెడితే అంత మంచిదంటారు. పక్కన స్వాములు అంటే కన్యస్వాములు కాకుండా కత్తి స్వామి ఇట్లా ఉంటారు కదండి, చాలాసార్లు మాల వేసుకున్న వాళ్ళు వాళ్ళు కన్యస్వాములకి దగ్గరుండి ఎక్కువగా పెట్టిస్తుంటారండి. వాళ్ళు తినలేకపోయినా పెట్టు పెట్టు అని అట్లా అంటుంటారు, చాలా సరదాగా మాట్లాడుకుంటారండి. వాళ్ళు ఎంత తింటే మనకి అంత మంచిదంట. వాళ్ళు కడుపు నిండా తిని దీవిస్తే మనకు మంచిదండి. వాళ్ళనే కాదు, మిగతా స్వాములు కూడా, ఏ స్వా అందరు స్వాములండి మనల్ని కడుపు నిండా తిని మనల్ని మనస్ఫూర్తిగా దీవిస్తే ఆ ఫలితం మనకి దక్కుతుందండి. స్వాములైతే ఇడ్లీ తిన్న తర్వాత ఇడ్లీ మొత్తం అంటే ఫస్ట్ ఇడ్లీ కాదండి, చట్నీ, అల్పాహారమైనా సరే భిక్ష అయినా సరే అండి, ఫస్ట్ కర్రీస్ అన్నీ స్వీట్ కర్రీస్ అవన్నీ వేసుకున్న తర్వాత అప్పుడు భిక్ష పెట్టించుకుంటారండి. ఇప్పుడు అల్పాహారంలో కూడా చట్నీ, నెయ్యి ఇవన్నీ వేసుకున్న చట్నీ వేసుకున్న తర్వాత ఇడ్లీ అవన్నీ వేసుకున్న తర్వాత ఆచమనం చేసుకొని అందరూ కలిసి తింటారండి. స్వాములకి మనం మన చేతితో ఏది పెట్టినా కూడా చాలా మంచిదండి. ఎవరైనా ఇప్పటి వరకు స్వాములకి అల్పాహారం కానీ భిక్ష కానీ పెట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి పెట్టి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత మంచిగా ఉంటుందో మనకి అని. మా స్వామి లాస్ట్ ఇయర్ వేసుకున్నాడండి, ఇది సెకండ్ టైము.
లాస్ట్ ఇయర్ వేసుకున్నప్పుడే మాకు కొంచెం మంచిగా అనిపించిందండి. అలా అని చెప్పి ఈ ఇయర్ కూడా వేసుకున్నాడు. అల్పాహారం తిన్న తర్వాత మా స్వామి పాలు పోస్తున్నాడండి. చల్లార్చి పాలు పోస్తుంటే నేను స్వాములకి ఇస్తున్నాను. చాలా మంచి మంచిగా అనిపించిందండి. స్వాములందరూ అల్పాహారం తిన్న తర్వాత కన్యస్వామి ఇస్తరాకు ఉంటుంది కదండి, అది పైన పెట్టి మిగతా వాళ్ళన్నీ కింద పెట్టాలని చెప్తుంటారు. అలానే తీయాలంట. నాకు తెలియదండి, స్వాములు చెప్పారు. ఫస్ట్ కన్యస్వామిది తీసిన తర్వాత మిగతా వాళ్ళది తీయాలని చెప్పారండి. మనం వడ్డించేటప్పుడు కూడా ఫస్ట్ కన్యస్వామికి పెట్టిన తర్వాతనే మిగతా వాళ్ళకి పెట్టాలంటారు. వాళ్ళది ఇస్తరాకు పైన ఉంచి వీళ్ళది మిగతా వాళ్ళది కింద ఉంచి వా కన్యస్వాములది పైన ఉండేలా చూసుకోవాలండి ఇస్తరాకులు తీసేటప్పుడు. తర్వాత అయితే అందరికీ పాలు ఇచ్చామండి మేము. కొంతమంది స్వాములు తాగలేదు, అంటే అలవాటు లేదంట, కొంతమంది తాగలేదు, చాలా వరకు అయితే తాగారండి. పాలు ఇవ్వడం అయిపోయిన తర్వాత ఇస్తరాకులన్నీ తీసి ఒక దగ్గర పెట్టి మనం ఆశీర్వాదం తీసుకోవాలండి. మా స్వామి నేను ఆశీర్వాదం తీసుకున్నాము. చాలా బాగా దీవించారండి స్వాములందరూ కూడా. చాలా బాగా అనిపించిందండి. మీరెవరైనా అల్పాహారం కానీ భిక్ష కానీ పెట్టించుంటే కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది. Please do subscribe my channel. అయ్యప్ప స్వామి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.